Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో నచ్చితే మట్టుగా ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను చేస్తున్నది ఏంటంటే ఫేస్ ప్యాక్ అండి. ఏం ఫేస్ ప్యాక్ అంటే ఫేస్ క్రీమ్ అండి. రైస్తో చేసిన ఫేస్ క్రీమ్ అండి. ఇవేంటంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఫేస్ క్రీమ్ అనేది రెడీ చేసుకోవచ్చండి. దీనికి కావాల్సింది మనం రైస్ అనేది నైట్ నానబెట్టుకోవాలండి. బియ్యాన్ని నైట్ నానబెట్టుకోవాలండి. మీరు ఎంత క్రీమ్ చేసుకోవాలనుకుంటున్నారో అంత క్రీమ్కి తగ్గట్టు బియ్యం అనేది మీరు రా నైట్ నానేసుకున్నారంటే మార్నింగ్ ఇలా మిక్సీ చేసుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇంకా మనం ఏంటంటే వాటర్ కొంచెం వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి ఏంటంటే పేస్ట్లా కాకుండా కొంచెం వాటరీగా మనం మిక్సీ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, వాటరీగా ఉంది. ఈ క్రీమ్ వల్ల అయితే మన ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ పైన ఉన్న డార్క్ సర్కిల్స్, అలాగే పిగ్మెంటేషన్, పింపుల్స్, అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఈజీగా రిమూవ్ చేసి స్కిన్ని అయితే వైట్గా అయితే వైట్గా బ్రైట్గా వచ్చి బాగా వర్క్ అయితే అవుతుందండి. చాలా బాగుంటుంది ఈ ఫేస్ క్రీమ్ అయితే. మనం ఏంటంటే ఈ ఫేస్ క్రీమ్ అనేది ఎలాంటి స్కిన్ వాళ్ళైనా సరే ఈజీగా మంచి గ్లోయింగ్గా మార్చుకోవచ్చు. ఇదేంటంటే మనము నైట్ టైంకు వాడుకోవచ్చు, మార్నింగ్ టైం కూడా వాడుకోవచ్చండి ఈ క్రీమ్ అయితే. ఇంకా మనము బియ్యాన్ని నానబెట్టి మిక్సీ చేసుకున్నాం కదా, అలా వాటర్ లాగా చేసుకోవాలండి మిక్సీ అయితే. చూసారు కదా, ఇలా చూడడానికి అయితే సేమ్ పాల్లాగే ఉన్నాయి. అలాగే మనం వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే స్టవ్ పైన పెట్టుకొని కొంచెం సేపు, ఎక్కువసేపు అయితే మరగబెట్టకూడదండి. మనకి స్టవ్ మీద పెట్టగానే కొంచెం దగ్గరగా క్రీమ్లా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ మనం మరగబెడుతునేటప్పుడు ఏంటంటే క్రీమ్ లాగా అయితే ఫామ్ అవుతుంది. ఇలా అయినంత వరకు అయితే మనం మరగబెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ నాకైతే మిక్సీ జార్ పనిచేయక కొంచెం గరుగ్గానే ఉంది, కానీ మీరు మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. బియ్యం నానేసాం కదా, ఆ బియ్యాన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. చేసుకుంటే మంచి క్రీమ్ లాగా అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇలా కలుపుతూ ఉంటే మంచి క్రీమ్ లాగా వచ్చి దగ్గరికి అయితే చిక్కబడుతుందండి. మనము ప్రసాదంకి ఆర్ది చేసుకుంటాం కదా, అలాగా మనకి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఎలా పేస్ట్ లాగా దగ్గరగా అయితే వచ్చింది. ఇంకా ఈ క్రీమ్ ఏంటంటే మెత్తగా అయినంత వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే చాలా మెత్తగా అయితే అవుతుంది. ఇలా మెత్తగా అయిన క్రీమ్ని మనం ఒక బాటిల్లోనైతే స్టోరేజ్ చేసుకోవాలండి. ఇంకా ఇది కొంచెం వేడి చల్లారాక మనము ఇలాగా గాజు బాటిల్లో కానీ లేదా ప్లాస్టిక్ బాటిల్లో కానీ ఈ క్రీమ్ అనేది పెట్టుకోవాలండి. ఈ క్రీమ్ నైట్ టైం రాసుకుంటే చాలా బాగుంటుందండి.
మన ఫేస్ అయితే చాలా వైట్గా చాలా బ్రైట్గా కనబడతామండి. ఈ క్రీమ్ రాయడం వల్ల ఫేస్ కూడా స్మూత్గా కనబడుతుంది. ఇంకా పిల్లలకు కూడా ఈ క్రీమ్ అనేది వాడొచ్చండి. చూసారు కదా, ఈ క్రీమ్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రైస్తో చేసాం కదా, ఎక్కువ రోజులైతే ఉండదండి. ఎందుకంటే మనము బియ్యం నానేసి చేసాం కదా, ఎక్కువ రోజులైతే ఉండదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనం వడకట్టుకునేటప్పుడు మనకి మా ఏంటంటే నూకలా వచ్చింది కదా, ఇదైతే మనకు స్క్రబ్బింగ్ అయితే పనిచేస్తుందండి. స్క్రబ్బింగ్ ఫేస్ పైన స్క్రబ్బింగ్ చేసుకోవడానికి అయితే పనికొస్తుంది. దీంట్లోనైతే మనం ఇలాగా మనం బియ్యంని ఇలాగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వచ్చే పేస్ట్లోని మనం వడకట్టుకున్న తర్వాత వస్తుంది కదండి, ఆ బియ్యంతో వచ్చిన నూకండి ఇది. ఇందులో కూడా మనము ఎలాగా మనం వాటర్ వేసే మిక్సీ చేసాం కాబట్టి వాటర్ వేయాల్సిన పని లేదండి. ఇక్కడ ఒక నిమ్మకాయని హాఫ్ నిమ్మ చెక్కని ఇలా తీసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మన ఫేస్కి అలాగే నెక్కి హ్యాండ్స్కి మనకి ఎక్కడైతే బ్లాక్గా అనిపిస్తుందో అక్కడైతే మనము మసాజ్ చేసుకుంటే మనకి స్క్రబ్బింగ్ కింద పనిచేస్తుందండి. ఇంకా ఫేస్ అయితే చాలా వైట్గా బ్రైట్గా వస్తుంది. ఇలాగే ఎవరైనా పిల్లలకైనా వాడచ్చండి, ఎవరికైనా సరే. ఈ ట్యాన్ ఎక్కువ ఉంటుంది కదా ఎండలో తిరిగి, ఇప్పుడైతే చాలా ఎండలు అయితే మళ్ళీ ఎక్కువైపోయాయి కదండి. ఇలాగ ట్యాన్ పట్టేసి ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఇలా స్క్రబ్బింగ్ అని చేసుకున్నామంటే ఫేస్ పైన ఉన్న ట్యాను అలాగే నెక్కి హ్యాండ్స్కి బాడీ మొత్తం కూడా వాడుకోవచ్చండి. ఇంకా పిల్లలకి మనము వాళ్ళకి కూడా మనము ఫేస్ ప్యాక్ వేయకుండా ఇలాగ మనము దీంతో ఇలా స్క్రబ్బింగ్ చేసామంటే బాడీ మొత్తానికి సండే రోజు ఇలా చేసామంటే బాడీ అయితే చాలా నీట్గా ట్యాన్ రిమూవ్ అయ్యి బాగుంటుందండి. పిల్లలకు కూడా పనిచేస్తుంది ఈ ఫేస్ ప్యాక్. ఫేస్ ప్యాక్ కాదు స్క్రబ్బింగ్ అయితే. ఇంకా చూసారు కదా నా ఫేస్ స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్కి ముందు తర్వాత చూసారు కదండి ఎంత గ్లోయింగ్గా ఉందో స్కిన్ అయితే. ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఒక్కరోజే కాదు డైలీ కానీ ఇలా మనం స్క్రబ్బింగ్ చేసుకొని ఫే ఈ ఫేస్ క్రీమ్ రాసుకున్నామంటే మటుగా ఫేస్ అనేది చాలా గ్లో వస్తుందండి. అలాగే పింపుల్స్ పోతాయి, బ్లాక్ హెడ్స్ పోతాయి. అలాగే ఏంటంటే మనకి డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, అవి కూడా పోతుందండి. ఇలా కానీ మనం చేసుకున్నామంటే చూసారు కదా ఫేస్ అనేది ఎంత గ్లో వచ్చిందో. ఫస్ట్ టైం చేసుకున్నప్పటికే మంచి గ్లో అయితే వచ్చిందండి స్క్రబ్బింగ్ చేసుకునేటప్పటికే. ఇంకా మనం ఫేస్ క్రీమ్ రాసామంటే ఇంకా చాలా బాగా నీట్గా అయితే వస్తుందండి. ఇంకా ఈ ఫేస్ క్రీమ్ అయితే నైట్ టైం వాడుకుంటే చాలా మంచిది. అలా కాకుండా మార్నింగ్ టైంలో కూడా కూడా పెట్టుకోవచ్చు ఈ క్రీమ్ అయితే. ఇంకా మనం ఇందాక క్రీమ్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ క్రీమ్ ఏంటంటే ఒక బౌల్లో అయితే తీసుకోవాలండి. ఇంకా నేను కొంచెం మాది మిక్సీ జార్ పనిచేయక నువ్వు కొంచెం మెత్తగా రాలేదు, కానీ మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇంకా చాలా మెత్తగా పేస్ట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇంకా ఇక్కడ రెండు స్పూన్లు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇది అలోవెరా జెల్ అండి. మీ దగ్గర అలోవెరా జెల్ లేకపోతే ఇదే నేను ఇంటి దగ్గర అలోవెరా మొక్క నుంచి తీసానండి. ఇలా కట్ చేసుకొని జెల్ అయితే తీసుకున్నాను. మీకు ఇలా లేకపోతే అలోవెరా జెల్ మీకు రెడీమేడ్గా ఉంటుంది కదండి, అది తెచ్చుకొని వాడుకోవచ్చు. మా దగ్గర అయితే ఇలాగ అలోవెరా చిన్న మొక్కనైతే తీసి ఇలాగైతే నేను జ్యూస్ అయితే తీసానండి. తీసి ఇలా కలుపుకుంటున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇది రైస్ కదా, ఈ రైస్ ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగుంటుందండి. ఫేస్కి అయితే చాలా గ్లో ఇస్తుంది, స్కిన్ కూడా చాలా బ్రైట్గా కనబడుతుందండి. ఇంకా ఈ క్రీమ్లోని మనం అలోవెరా జెల్ వేసాం కదా, తర్వాత మిల్క్ అనేది వేసుకోవాలండి. మిల్క్ వేసుకోవచ్చు లేదా రోజ్ వాటర్ వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ మిల్క్ వేసి అయితే కలుపుతున్నాను. ఇదైతే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైతే పనిచేయదండి, డ్రై స్కిన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనము పాలకు బదులు రోజ్ వాటర్ కూడా వేయచ్చు, అది కూడా వేసి చూపించానండి. చూసారు కదా, హ్యాండ్ మీద ఇలా పెట్టినప్పటికే చిన్న గ్లో అనేది కనబడుతుంది. ఇలాగా ఏంటంటే వీడియోలో లైట్గా కనబడుతుంది కానీ బయట అయితే చాలా నీట్గా కనబడుతుందండి. ఇలా క్రీమ్ అనేది డైలీ వాడామంటే ఫేస్ పైన ఉన్న పింపుల్స్ పోయి మనకేంటంటే బ్లాక్గా అయిపోద్ది కదా, మనం ఎండలో తిరిగి ట్యాన్ అయిపోయిన ఫేస్ కూడా చాలా నీట్గా గ్లో అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, రోజ్ వాటర్ కూడా వేసాను. ఈ రోజ్ వాటర్ కూడా చాలా మంచిదండి. రోజ్ వాటర్ ఆయిల్ స్కిన్ వాళ్ళు వేసుకొని వాడుకుంటే మంచిది. డ్రై స్కిన్ వాళ్ళు ఏంటంటే మిల్క్ వేసుకొని వాడుకుంటే చాలా మంచిదండి. చూసారు కదా ఎంత క్రీమ్గా కనబడుతుందో మనకి. ఇది మనం డైలీ నైట్ కానీ వాడామంటే ఒక్క వారం రోజుల్లోనే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇంకా మన పిల్లలకి నెక్ బ్లాక్గా ఉండడము, ఫేస్ బ్లాక్గా అయిపోవడము, ట్యాన్ అయిపోవడం ఇలాగా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే మనం ఇలా రెడీ చేసుకుని ఉంచుకున్నామంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా పిల్లలకి కూడా వాడుకోవచ్చు ఈ క్రీము. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము తయారు చేసాం కాబట్టి చాలా మంచిదండి. చాలా స్కిన్ గ్లో వచ్చి మంచి నీట్గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే మట్టుగా ఒక్క లైక్ చేయండి. లైక్ అయితే చేయటం లేదండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు మరొక ఇంకా మంచి మంచి వీడియోలతో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఆన్ చేసుకుంటే, బెల్ బటన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఎందుకంటే యూస్ఫుల్ వీడియోస్ అన్నీ మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. మంచి కంటెంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనం ఆ క్రీమ్ అనేది ఫేస్ పైన ఇలాగా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలండి. ఇంకా ఈ క్రీమ్ నైట్ పడుకునే ముందు రాసుకుని వదిలేయండి, ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే మార్నింగ్ టైం కాబట్టి ఎక్కువ రాసుకొని నేను ఫేస్ వెంటనే కడిగేసాను. మీరైతే నైట్ టైం ఉంచుకొని పడుకునే ముందు కొంచెం తీసుకొని ఫేస్ పైన అలా వదిలేసి మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోండి. చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలా గ్లోగా చాలా నీట్గా అయితే వస్తుంది. నేనైతే పావు గంట కూడా నేనైతే ఈ ఫేస్ పైన ఈ క్రీమ్ ఉంచలేదండి. కానీ చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా ఫేస్ అయితే కనబడుతుందో, చాలా గ్లో అయితే వచ్చిందండి. స్కిన్ కూడా ఏంటంటే పట్టుకోగానే చాలా బాగా కనిపించిందండి. ఏంటంటే మనము స్క్రబ్బింగ్ చేసాము, అలాగే ఫేస్ క్రీమ్ కూడా రాసుకున్నాం కదండి. రాయడం వల్ల చూసారు కదా, మనం ఎప్పుడైనా ఫంక్షన్లకి, పార్టీలకి, పెళ్ళిళ్ళకి వెళ్ళే ముందు ఈ క్రీమ్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే తీసుకొని మనకి ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మనం ఫంక్షన్లకి వెళ్ళే ముందు ఫేస్ అనేది చాలా గ్లో అయితే వస్తుందండి. చాలా గ్లోగా చాలా నీట్గా అయితే వస్తుంది. మీకు రిజల్ట్ లైవ్లోనే కనబడుతుంది కదండి. నా ఫేస్ అయితే చాలా నీట్గా అయితే వచ్చిందండి. బయట ఇంకా బాగా కనబడుతుంది. ఇలాగా రైస్ ఫ్లోర్ అనేది ఫేస్కి చాలా మంచిదండి. కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye.